మన యొక్క ఆరాధనలు, మన స్తుతి, మన జిహ్వాఫలము ఎంత జాగ్రత్తగా అర్పిస్తున్నాం యాజకులుగా. ప్రతి ఒక్కరూ దయతో ప్రశ్నించుకోవాలని మనం చేస్తున్నాం. మనకి నచ్చే కదా అని ఏది పడితే అది పాడి, ఏది పడితే అది చేసి, అది కాదు, అది కాదు. మనకి పాటలు అంటే ఎలా అయిపోయింటే అంత్యాక్షరి పాడుకోవడానికి, పాటల పోటీల్లో పాడుకోవడానికి, లేకపోతే గ్యాప్లో పాడుకోవడానికి, అందరూ భోంచేస్తుంటే సరదాగా ఆర్కెస్ట్రా వాళ్ళు పాడడానికి అంత దిగజారిపోయే పాటలు. జిహ్వాఫలం అది ఒక అర్పణ, దేవుని బలిపీఠం మీద ఇచ్చేది. ఆ భయం లేదు క్రైస్తవులకి. మరి దేవుడు అలా మాట్లాడకపోతే ఇంకెలా మాట్లాడతాడు? మనకి ఎంటర్టైన్మెంట్గా పాటలు, ఈయన సినిమా పాటలు ఎంటర్టైన్మెంట్ పొందడానికి స్తుతిని అర్పించే పాటలు. ఆ పాడివాడు పాడుతూ ఉంటే మనం భోంచేస్తూ ఉంటే, అందుకే రాసింది పాటలు. మన యొక్క క్రైస్తవ సాంప్రదాయంలో పాటల్ని ఎందుకు వాడాలో దానికి తప్ప మరి దేనికన్నా వాడుతున్నాం మనం ఈ రోజుల్లో. జిహ్వా ఫలాన్ని అర్పించడానికి తప్ప ఇక దేనికన్నా వాడతాం. వాటితో వ్యాపారం చేస్తాం, దాంతో ఇంకోటి చేస్తాం, దాంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటాం, మన సింగర్స్గా ఇదవుతాం, ఇంకోటి ఏదో చేస్తాం, అంతే తప్ప జిహ్వా ఫలాన్ని నేను అర్పిస్తున్నాను, ఇది చాలా సేక్రెడ్ థింగ్ అనేటువంటి భయము కోల్పోయినట్లయితే ఆయన చాలా ఘాటుగా స్పందించాడు. రెండవ అధ్యాయంకి వచ్చేసరికి మీరు అర్పించే పశువుల యొక్క పేడలో మీ ముఖాన్ని నూరేస్తానన్నాడు. అది హీబ్రూలో రాయబడిన పదానికి అర్థం, ఆ పేడలో మిమ్మల్ని నూరేస్తాను మీ ముఖాన్ని. దేవునితో చెలగాటమాడడం అనేది మంచిది కాదు. క్రైస్తవుడు అర్పించేటువంటి యాజకునిగా అర్పించే మొట్టమొదటి బలి జిహ్వా ఫలము, స్తుతి యాగము.